అమర్ కెప్టెన్ అవ్వడం కోసం ఎంతో ఏడుస్తూ కనిపించేశాడు. అప్పటి నుండి అమర్ పైన సింపతి కార్నర్ మనందరికీ కాదు బిగ్ బాస్కి కూడా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఆఖరికి ఫ్రెండ్ మానస్ సైతం స్టేజ్ పైకి వచ్చి, ఒరే నువ్వు కప్పు కొట్టుకొని రావాలరా, నా పెళ్ళి ఉన్నప్పటికీ నా పెళ్ళికి నువ్వు రాకపోయినా పర్వాలేదు అంటూ ఎంతో స్పోర్టివ్గా మోటివేట్ చేసుకుంటూ వచ్చాడు. అటువంటి ఫ్రెండ్ మానస్ పెళ్ళి అయితే ఎంతో ఘనంగా ఈ నవంబర్ ట్వంటీ టూన మిడ్ నైట్న జరిగింది. ఒకవైపు అమర్దీప్ కెప్టెన్ అవ్వడం కోసం మరోసారి ఎంతో ఇదిగా పోటీ పడుతూ కనిపిస్తున్నాడు. అయితే అమర్ని కెప్టెన్ చేయడానికి బిగ్ బాస్ కూడా కాస్త సహకరిస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే దానికి గల కారణం శివాజీ, ప్రియాంక వంటి వారికి సీక్రెట్ టాస్క్ ఇచ్చే విధానమే అమర్ రతికలలో ఎవరికైనా ఒకరికి కెప్టెన్ చేయాలని బిగ్ బాస్ నిర్ణయించుకున్న విషయం అర్థమవుతుంది. అలానే అమర్దీప్ పై సాఫ్ట్ కార్నర్ ఏర్పడడంతో అలానే ఇప్పుడు మానస్ వెడ్డింగ్ వీడియోను కూడా అమర్దీప్కి సర్ప్రైజ్ చేస్తూ బిగ్ బాస్ అయితే మా టీవీలో అయితే నీకోసం ఒక స్పెషల్ సర్ప్రైజ్ ఉంది అమర్దీప్ అంటూ వీడియోని ప్లే చేస్తూ మానస్ పెళ్లి వీడియోని చూసి గెంతు లేకుండా ఉండలేకపోయాడు అమర్దీప్.